అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి అరుపు మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఇది డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన మీద, ఇది ఇంకొక రకమైన పరిశోధన. అది ఆ యుగంధర్ ఏం చేశారో, ఏం అసలు ఏం జరిగిందో మనం కథలోకి వెళ్దాం, మొదటి భాగంలోకి. మీకు దెయ్యాల మీద నమ్మకం ఉందా? సత్యనారాయణరావు డిటెక్టివ్ యుగంధర్ని ప్రశ్నించాడు. యుగంధర్ జవాబు చెప్పలేదు. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. రెండు నిమిషాల పాటు సత్యనారాయణరావు కూడా మాట్లాడకుండా యుగంధర్ని చూస్తూ ఉండిపోయాడు. సత్యనారాయణరావు పాతికేళ్లకు పైగా అనుభవం, పేరు ప్రతిష్టలున్న లాయర్. జెంటిల్మెన్స్ క్లబ్ బసారాలో యుగంధర్, అతని assistant Raju, detective inspector Swarajyarao, Satyanarayanarao పేము కుర్చీలలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏవై రాజు, నీకు దెయ్యాల మీద నమ్మకం ఉందా? అడిగాడు సత్యనారాయణరావు రాజుని. ఉన్నదని కానీ లేదని కానీ చెప్పలేను అన్నాడు రాజు. సత్యనారాయణరావు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావును చూసి, మీకు ఇన్స్పెక్టర్ దెయ్యాల్లో నమ్మకం ఉందా అని అడిగాడు. నాన్సెన్స్, దెయ్యాలేమిటి? చచ్చిపోయిన వాళ్ళంతా దెయ్యాలై తిరుగుతూ ఉంటే ఆకాశం అంతా దెయ్యాలతో నిండిపోతుంది అన్నాడు స్వరాజ్యరావు. సత్యనారాయణరావు యుగంధర్ వైపు తిరిగి, మీ అభిప్రాయం చెప్పారు కారు అన్నాడు. నేను రాజులాగా స్పష్టంగా ఏదీ చెప్పలేను. దెయ్యాలను కానీ దెయ్యాలు చేసిన మానవాతీతమైన చేష్టలను కానీ నేను నా కళ్ళతో చూడలేదు. అందువల్ల దెయ్యాలు ఉన్నాయని అనలేను. దెయ్యాలను గురించి చాలా చదివాను, విన్నాను. నా స్నేహితులు కొందరు వాళ్ళ అనుభవంలోనివి చెప్పారు. వాళ్ళు అందరూ పిచ్చివాళ్ళని కానీ అబద్ధాలు చెప్పారని కానీ అనుకోలేను. కనుక క్షమించాలి, మీ ప్రశ్నకు నేను నిష్కర్షగా జవాబు చెప్పలేను అన్నాడు యుగంధర్. అంటే ఓపెన్ మైండ్ ఉందన్నమాట. Very good. దెయ్యాలు ఉన్నది లేనిది నిర్ధారణ చేసుకోవాలని ఉందా మీకు? అడిగాడు సత్యనారాయణరావు. డిటెక్టివ్ యుగంధర్ సత్యనారాయణరావుని క్యూరియాసిటీతో చూశాడు చూశాడు. అవును యుగంధర్, మీకు ఆ ఉత్సాహం ఉంటే చెప్పండి సత్యనారాయణరావు అన్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వి, ప్లాంచెట్తో దెయ్యాల చేత మాట్లాడిస్తారా అడిగాడు. సత్యనారాయణరావు తల విదిలించాడు. ప్లాంచెట్ ద్వారా చనిపోయిన వాళ్ళ ఆత్మలతో సంభాషించటం, మీడియాల ద్వారా చనిపోయిన వాళ్లతో మాట్లాడటం మొదలైనవన్నీ ఉన్నాయని నేను విన్నాను. నాకు అవేమీ తెలియవు. దెయ్యాల గురించి నాకు అసలు ఏమీ తెలియదు. రెండు నెలల క్రితం నేను మీలా నమ్మకం లేనివాణ్ణే అన్నాడు. మరి ఇప్పుడు? అడిగాడు రాజు.
ఇప్పుడు నీలా తెలియదు అంటాను, ఏమో ఉన్నాయేమో అంటాను అన్నాడు సత్యనారాయణరావు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వి, చెప్పండి, దెయ్యాలు ఉన్నాయా అని మీరు అడిగినప్పుడే నాకు తెలుసు ఒక దెయ్యం కథ చెప్తారని అన్నాడు. సత్యనారాయణరావు తల తిప్పి, నేనేమి కథ చెప్పను. అడయారికి రెండు మైళ్ళ దూరంలో లాటిస్ బ్రిడ్జి రోడ్డు మీద ఒక చిన్న కొండ ఉంది. ఆ కొండ వెనక అంటే రోడ్డుకు ఒక మైలు దూరంలో ఒక పెద్ద భవనం ఉంది. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అది. దరిదాపులు ఎక్కడా ఇళ్ళు లేవు. ఆ ఇంటి తాళం చెవులు నా దగ్గర ఉన్నాయి. ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని అంటారు. నిజంగా ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయా అని పరిశోధన చేయటానికి మీకు ఉత్సాహం ఉంటే తాళం చెవులు ఇస్తాను. ఇష్టం వచ్చినంతకాలం అక్కడుండి దెయ్యాల గురించి తెలుసుకుని రావచ్చు అన్నాడు. మద్రాసుకు అంత దగ్గరలో ఉన్న ఇల్లు ఖాళీగా ఉందా? నమ్మలేకుండా ఉన్నాను. ఇల్లు లేక జనం నానా అవస్థ పడుతున్నారు, ఎవరికీ తెలియదేమో అన్నాడు ఇన్స్పెక్టర్. సత్యనారాయణరావు నవ్వి, అవస్థలు పట్టడానికి తయారుగా ఉన్నారు, కానీ దెయ్యాలతో కలిసి ఒకే ఇంట్లో నివసించడానికి ఎవరూ సిద్ధంగా లేరు అన్నాడు. డిటెక్టివ్ యుగంధర్ సిగరెట్ వెలిగించి, ఆ ఇల్లు ఇప్పుడు మీ ఆధీనంలో ఉందా అడిగాడు. సత్యనారాయణరావు తల ఊపాడు. మీ ఆధీనంలోకి ఎలా వచ్చింది? బర్మాలో వ్యాపారం చేస్తున్న పరమశివన్ అనే ఆయన నా క్లయింట్. ఒక సంవత్సరం క్రితం ఈ ఇంటి యజమానురాలు చనిపోయింది. ఆమెకు దూర బంధువు వారసుడు అయిన పరమశివన్కి ఈ ఇల్లు వచ్చింది. ఈ ఇల్లు నచ్చింది. పరమశివన్ బర్మా నుంచి రాలేదా అడిగాడు రాజు. లేదు, ఆ ఇంటిని బాగు చేయించి అద్దెకిచ్చే ఏర్పాటు చేయించమని నాకు బాధ్యత ఒప్పచెప్పాడు అన్నాడు సత్యనారాయణరావు. బాగు చేయించడం దేనికి? శిథిలావస్థలో ఉందా అన్నాడు యుగంధర్. లేదు, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఎవరూ నివసించలేదు. ఇల్లు చాలా గట్టిగా చాలా మంచి కలపతో కట్టింది. ఒక్క గోడ కానీ ఒక తలుపు కానీ చెక్కు చెదరలేదు. కానీ బాగా బూజు పట్టి సున్నం పెచ్చులు రాలిపోయి గోడలు నల్లబడిపోయాయి. అంతేకాక ఎలక్ట్రిసిటీ, మురుగునీటి కాలువలు, ఫ్లష్ అవుట్ లెట్రిన్లు లేవు. అవన్నీ ఏర్పాటు చేసి అద్దెకివ్వమని పరమశివనోత్తరం రాశాడు. మరి చేయించారా మీరు? అతి కష్టం మీద చేయించగలిగాను. కష్టం ఎందుకు, డబ్బు పారేస్తే చిటికలో ముగిసే పని కదా. డబ్బు ఇచ్చినా ఎవరూ పని వాళ్ళు రాలేదు. రెండు కంపెనీలు కాంట్రాక్ట్ తీసుకుని ఒకటి రెండు రోజులు పనిచేసి పని మానేసి వెళ్ళిపోయారు. ఎందువల్ల అడిగాడు రాజు. పని వాళ్ళు చెయ్యము అనటం వల్ల. అంటే వాళ్ళకు దెయ్యాలు కనిపించాయా? నవ్వుతూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అడిగాడు. ఏమో, వాళ్ళకి దెయ్యాలే కనిపించాయో లేక వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని భయపడ్డారో నాకు తెలియదు. చివరికి ఒక పెద్ద బిల్డింగ్ ఇంజనీరింగ్ కంపెనీ కాంట్రాక్ట్ తీసుకుని పని పూర్తి చేసింది. అప్పుడు మాత్రం పనివాళ్ళు ఎలా వచ్చారు అడిగాడు స్వరాజ్యరావు. సాయంకాలం కాగానే పని వాళ్ళను లారీలలో వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లి దింపేసేవారు. అదేగాక పని వాళ్ళందరూ తండియార్పేట, వేసరిపాడు నుంచి వచ్చారు. స్థానికంగా ఎవరూ దొరకలేదు. అందుకే కాంట్రాక్టర్ బిల్లు చాలా ఎక్కువ చేశాడు.
మొత్తానికి పని పూర్తి చేయించారు, ఎలక్ట్రిసిటీ ఏర్పాటు చేశారు, మిగతా వసతులన్నీ కల్పించారు. తర్వాత అద్దెకిచ్చారా అని అడిగాడు యుగంధర్. అవును, మీరు వినే ఉంటారు. వై లక్ష్మణరావు మాజీ జమీందార్, పారిశ్రామికుడు, ఆయనకు అద్దెకిచ్చాను. అది దెయ్యాల ఇల్లు అని చెప్పకుండానే అద్దెకిచ్చారన్నమాట. లాయర్లు ఎంత పనైనా చేస్తారు అన్నాడు స్వరాజ్యరావు నవ్వుతూ. ఆ ఇంటిని గురించిన వదంతులు లక్ష్మణరావు గారికి వివరంగా చెప్పాను. ఆయన నవ్వి తనకు దెయ్యాల్లో నమ్మకం లేదని రెండు నెలల అద్దె ఆరు వందల రూపాయల అడ్వాన్స్ ఇచ్చి తాళం చెవులు తీసుకుని వెళ్ళారు. మరి ఆయన ఆ ఇల్లు ఖాళీ చేశాడా అడిగాడు రాజు. అవును, సరిగ్గా నాలుగు రోజుల తర్వాత వచ్చి తాళం చెవులు నాకు ఇచ్చి ఇల్లు ఖాళీ చేస్తున్నానని చెప్పాడు. అడ్వాన్స్ వదులుకునేందుకు కూడా సిద్ధపడ్డాడు. ఎందుకు ఖాళీ చేస్తుంది చెప్పలేదా? చెప్పాడు. హైదరాబాద్లో తనకు అనుకోని పని తగిలిందని, ఆరు నెలలు అక్కడ ఉండాలని, అడయారులో ఈ ఇల్లు అనవసరమని చెప్పాడు. అడ్వాన్స్ ఇచ్చేశాను. తర్వాత తెలిసింది లక్ష్మణరావు హైదరాబాద్ వెళ్ళలేదని, మద్రాసులోనే నుంగంబాకంలో ఇంకో ఇల్లు అద్దెకు తీసుకుని ఉన్నాడని. ఇల్లు నచ్చలేదేమో, తర్వాత ఇంకెవరికి అద్దెకి ఇవ్వలేదా అడిగాడు ఇన్స్పెక్టర్. డాక్టర్ నీలకంఠం గారు తెలుసుగా, రిటైర్ అయ్యారు. పత్రికలో ప్రకటన చూసి ఇల్లు తీసుకుంటా అన్నారు. ఆ ఇంటికి ఉన్న చెడ్డ పేరు గురించి చెప్పాను. నవ్వి తనకు అటువంటి వాటిలో నమ్మకం లేదని తాళం చెవులు తీసుకుని వెళ్ళారు. సరిగ్గా మూడు రోజుల తర్వాత తాళం చెవులు నాకు ఇచ్చేశారు. ఎందుకని అడగలేదా మరి? యుగంధర్ ప్రశ్న. అడిగాను. ఏదో గొణిగాడు. తనకు ఆ విషయం మాట్లాడటం ఇష్టం లేదన్నాడు. ఆ ఇంటిని పడగొట్టేయటం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత అడిగాడు యుగంధర్. సోడాలు చేసే కంపెనీ వాళ్ళు అద్దెకు తీసుకుంటామన్నారు. ఇచ్చాను. వారం రోజుల తర్వాత ఆ కంపెనీ యజమాని తాళం చెవులు నా బల్ల మీద పడేసి, నాకు దెయ్యాల్లో నమ్మకం లేదు, కానీ పని వాళ్ళు రా రాను అంటున్నారు, ఏం చేయను అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకెవరికైనా అద్దెకిచ్చారా మరి అడిగాడు ఇన్స్పెక్టర్. సత్యనారాయణరావు తల ఊపాడు. ఇచ్చాను నా స్నేహితుడికి. సరిగ్గా రెండు రోజులు ఆ ఇంట్లో ఉండి తాళం చెవులు నా మొహం మీద ఇసిరి కొట్టాడు. ఎందుకో మీరు అడిగారా? రాజు ప్రశ్న. అడిగాను. ఆ ఇంట్లో దెయ్యాలున్నాయి, మనుషులు ఉండేందుకు కదా ఆ ఇల్లు అన్నాడు అతను. దెయ్యాలున్నాయంటే అవి కనిపించాయా? ఏం చేశాయి? ఆయనతో ఏమన్నా మాట్లాడాయా అడిగాడు నవ్వుతూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. అతనికి కనిపించాయని చెప్పాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు విరగబడి నవ్వి, ఎవరండి దెయ్యాలను చూసిన ఆ మహానుభావుడు అడిగాడు. S Raghuratnam, retired assistant commissioner of police, నాకు ఆప్తమిత్రుడు, బహుశా మీకు పరిచయం ఉంటుంది అని సత్యనారాయణరావు అనగానే ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మొహం పాలిపోయింది. తెలియకే రెండేళ్లేగా అయింది ఆయన రిటైర్ అయ్యి అని గొడిగాడు. యుగంధర్, రాజు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇంటికి ఎవరూ వెళ్ళలేదా అడిగాడు యుగంధర్.
నేను నా జూనియర్ గోపాలరావు వెళ్ళాం. దెయ్యాల్లో మా ఇద్దరికి నమ్మకం ఉండేది కాదు. రఘురత్నం చెప్పిన నమ్మల. మేమే స్వయంగా ఆరా తీద్దామని నిశ్చయించుకుని ఒక సాయంకాలం వెళ్ళి ఒక రాత్రి ఆ ఇంట్లో గడిపి మర్నాడు పొద్దున్నే వచ్చేసాం అన్నాడు సత్యనారాయణరావు. మరి మీ అనుభవం ఏమిటి అడిగాడు యుగంధర్. దెయ్యాలనేవి ఉన్నాయి అన్న నమ్మకం కుదిరింది అన్నాడు సత్యనారాయణ. వివరంగా చెప్పండి, ఏం జరిగిందో? దెయ్యాలు కనిపించాయా? ఏం చేశాయి అడిగాడు స్వరాజ్యరావు. నాకు చెప్పడం ఇష్టం లేదు. మీరు ఆ ఇంటికి వెళ్ళి పరిశోధన చేయదలుచుకుంటే మీకేమీ చెప్పడం మంచిది కాదు. ఓపెన్ మైండ్తో వెళ్ళటం మంచిది. ఆ ఇంటికి వెళ్ళటం ఇష్టం లేకపోతే వెళ్ళకూడదని నిశ్చయించుకుంటే చెప్తాను అన్నాడు సత్యనారాయణరావు. మీరు ఇంత చెప్పిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి ఆ దయ్యాల విషయం స్వయంగా ఆరా తీయకపోతే ఎలా? నాకు నిద్ర పట్టదు. పది రోజులు సెలవు పెట్టి వెళ్తాను. మీరు యుగంధర్ అడిగాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. మాకు అర్జెంట్ కేసు ఏం లేదు, వెళ్దాం. మీరు వస్తారా అడిగాడు యుగంధర్ సత్యనారాయణరావుని. సత్యనారాయణరావు రెండు నిమిషాలు ఆలోచించి ఎన్ని రోజులుంటారు అక్కడ అని అడిగాడు. ఇన్ని రోజులు లెక్క ఏం లేదు, ఎప్పుడొచ్చేయాలనిపిస్తే అప్పుడు వచ్చేయచ్చు. అయితే నేను వస్తాను, నా జూనియర్ గోపాలరావు వస్తానంటే అతన్ని కూడా తీసుకురానా అడిగాడు lawyer. The more the merrier. ఇంకా ఎందరు వస్తే అందరిని తీసుకురండి, నేను రంగలక్ష్మిని తీసుకొస్తానన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. రంగలక్ష్మి ఎవరు అడిగాడు లాయర్. ఒక వంట మనిషి, అమోఘంగా వంట చేస్తుంది. పూర్వం మా ఇంట్లో వంట చేసేది, ఇప్పుడు ఊరికనే ఉంది. వంటకొస్తానని తిరుగుతోంది. తాత్కాలికంగా మనకు వంట చేసి పెట్టే పనిద్దాం అని స్వరాజ్యరావు నవ్వగానే ఆడవాళ్ళని తీసుకెళ్ళటం అంత మంచి పని కాదేమో అన్నాడు లాయర్. ఇన్స్పెక్టర్ పక్కపక్క నవ్వి, నిజంగానే అక్కడ దెయ్యాలు ఉన్నట్టు భయపడుతున్నారు, రంగలక్ష్మికి ఇష్టమైతేనే తీసుకొస్తాలేండి అన్నాడు. అయితే ఎప్పుడు బయలుదేరదాం అడిగాడు రాజు. ఈవేళ గురువారం, శనివారం సాయంకాలం ఐదు గంటలకల్లా మనమంతా అక్కడికి చేరుకుంటే సరి. సత్యనారాయణరావు చెప్పగానే that is all right, అయితే మేము మీ ఇంటికి వస్తాం, అక్కడి నుంచి అందరం కలిసి వెళ్దాం అన్నాడు యుగంధర్. మరి ఇది ఒక కొత్త యుగంధర్ కథ అనమాట. యుగంధర్ ఇంతకుముందు ఎప్పుడైనా ఏంటి ఒక ఉగ్రవాదులనో లేకపోతే ఇంకొకరినో ఎవరినో పట్టుకుంటూ ఉండేవాడు. కానీ ఇక్కడ దెయ్యాల మీద కథ అనమాట సీరియల్ ఇది. ఇది ఎలా తీసుకెళ్తాడో ముందుకి, ఎంత టెన్షన్గా ఉంటుందో మనం తర్వాయి భాగాల్లో విందాం. Thank you.